Hello friends, welcome back to our channel Kittayya official. ఈ వీడియో చేయడానికి గల రీజన్ ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు, కన్నకి Surgery అయింది.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరు? మేమైతే ఇలా ఉన్నాం. అసలు ఏం జరిగిందంటే, లాస్ట్ టైం నేను బైక్ నుంచి స్కిడ్ అయి పడ్డాను, మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే దాని గురించి ఆల్రెడీ వీడియో చేసి వీడియో అప్లోడ్ చేస్తాను నా ఛానల్లోని. మీరు ఎవరో చూడకపోతే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, వెళ్ళి చూడండి. దానికి దీనికి కారణం ఏంటంటున్నారా? ఉందండి, దానివల్ల ఇది కూడా జరిగింది.
పడిపోయినప్పుడు యాక్చువల్గా రెస్ట్లో ఉండడం వల్ల హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది అనేసి అనుకున్నాము. ఇంకా ఆ టైంలో రెస్ట్లో ఉండడం వల్ల లెగ్కి అయితే మాత్రం ఇంజరీ ఏం అవ్వలేదని అనుకున్నాము. రెస్ట్లో ఉన్నారు. ఆఫ్టర్ తర్వాత డ్యూటీకి వెళ్ళారు.
డ్యూటీకి వెళ్ళినప్పటి నుంచి
వెళ్ళిన తర్వాత డ్యూటీలో ఇంకా స్టెప్స్ ఎక్కి దిగడం, కొంచెం తిరగడం వలన ఇంకా పెయిన్ అయితే బాగా వచ్చేసింది,
అసలు నా నా డ్యూటీ అనేది అబ్జర్వేషన్. అబ్జర్వేషన్లో ఉన్నప్పుడు అంతే, నా తిరగడం ఎక్కువ, అంతా చుట్టూ ఉన్న అంతా అబ్జర్వేషన్ చేస్తూ ఉండాలి. దానివల్ల కిందకి పైకి కిందకి పైకి తిరుగుతూ ఉంటాను ఎక్కువ. అప్పుడు పెయిన్ వచ్చేది. పెయిన్ వచ్చినా అంత నెగ్లెక్ట్ చేసేవాడిని, ఏముండదులే చిన్న పెయినే కదా అనుకునేవాడిని. కానీ మరీ ఎక్కువగా పెయిన్ రావడం వల్ల అమ్మకి చెప్తే ఒకసారి హాస్పిటల్కి వెళ్దామంటే ఏదైనా చూపించుకుంటే బెటర్, ఏదైనా చిన్నగా ఉన్నప్పుడు చూసుకుంటే బెటర్ అంది. కానీ అయినా కూడా పట్టించుకోలేదు తన మాటలు. ఎలాగ వినాం కదండి ఆడవాళ్ళ మాటలు మనం. సేమ్ నేను అదే చేశాను. కానీ మరీ ఎక్కువ పెయిన్ వచ్చేస్తుంది, తను వెళ్దామని ఇంకెళ్ళకు బాగోదని కొద్దిగా గొడవ ఆడితే వెళ్ళాం. అప్పుడు వెళ్తే డాక్టర్ చూపించాను. డాక్టర్ గారు ఇలాగ వన్ మంత్ బ్యాక్ బైక్ నుంచి పడ్డాను, ఓన్లీ హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది, క్రాక్ వస్తే స్లాబ్ వేశారు, దాన్ని క్యూర్ అయిన తర్వాత డ్యూటీకి అటెండ్ అయినా డ్యూటీకి అటెండ్ అయిన తర్వాత ఇలా పెయిన్ వస్తుందని చెప్తే డాక్టర్ గారు చెక్ చేస్తారు మొత్తం కాలు అంతాను. చేస్తే ఎక్స్రే రాస్తారు అనుకున్నాను. యాక్చువల్లీ ఎక్స్రే తీసుకోండి అంటారు అనుకున్నాం, కానీ ఎంఆర్ఐ స్కాన్ రాయమన్నారు. ఇదేంటి ఎంఆర్ఐ స్కాన్ అన్నారు, ఒకసారి మైండ్ ఆగిపోయింది.
టెన్షన్ వచ్చేసింది మాకు. అయితే ఎంఆర్ఐ అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మనం బ్లైండ్ బ్లైండ్గా ఫిక్స్ అయిపోతాం.
ఎంఆర్ఐ అంటే కొద్దిగా మేజర్ అయితే ఎంఆర్ఐ తీస్తారు కదా అని ఒక ప్రతి ఒక్కరికి అవగాహన, నాది కూడా అలాగే ఉంటుంది. ఎంఆర్ఐ అనగానే ఇదే పెద్ద ఏదో జరిగిపోయింది అనుకున్నాం. అయితే ఎంఆర్ఐ స్కాన్ తీయగానే
ఎంఆర్ఐకి అయితే వెళ్ళాము. వెళ్ళి ఎంఆర్ఐ తీయించుకుని వచ్చి మళ్ళీ డాక్టర్ని కన్సల్ట్ చేస్తే డాక్టర్ చెప్పారు లెగ్మెంట్ అనేది టేర్ అయింది అన్నారు.
టేర్ అయింది, లెగ్మెంట్ అనేది కట్ అయింది. అది చిన్నదే అనుకున్నాం, యాక్చువల్లీ చిన్నదే కట్ అయింది, ఇలా surgery అవుతుంది స్మాల్ అన్నారు,
ఒక త్రీ ఫోర్ డేస్లో మొత్తం recovery అయిపోతాము, surgery చేసినా అన్నారు.
recovery అయిపోతా.
ఓకే చేసే ఇంకా ఫిక్స్ అయ్యాము, చేసేసుకుందాం చేసేద్దాం అని.
లేదు, అప్పుడు కూడా ఒకసారి ఓపెన్ చేసి చూస్తాము, ఒకసారి లిగ్మెంట్ అనేది చిన్నది కట్ట తీసేస్తే పెయిన్ తగ్గిపోతుంది మీకు. కానీ ఇంకా వెళ్ళే కొద్దీ లిగ్మెంట్, ఎందుకంటే మీకు బాగా పెయిన్ వస్తుంది అన్నారు కదా, లిగ్మెంట్ అనేది ఇంకా డ్యామేజ్ అయిందనుకో ఆ లిగ్మెంట్ మొత్తం రిమూవ్ చేయాలి. రిమూవ్ చేస్తే ఒక త్రీ మంత్స్ అని మీకు బెడ్ రెస్ట్ ఉండాలన్నారు. ఇంకా కొద్దిగా ఆ మాట అనగానే tension, ఎందుకంటే
Tension first of all మా ఇద్దరికి టెన్షన్ స్టార్ట్ అయింది. ఏం చేయాలనేది ఆ టైంలో అయితే డెసిషన్ అనేది ఇంకేదైతే అదే అవుతుందని చెప్పి ఇంకా సెకండ్ చాయిస్ అయితే తీసుకున్నాము, చేయించేద్దామని.
తీసుకున్నాం. ఇంకా చేయించిన తర్వాత అయితే ఆపరేషన్ ఇంకా ఎలాగైనా డిసైడ్ అయిపోయి హాస్పిటల్ అడ్మిట్ అయ్యాం. ఆ డాక్టర్ కన్సల్ట్ చేసి ఇలాగా గాజు I mean జగదాంబలో ఇండస్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాం.
ఇండస్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాం.
అడ్మిట్ అయితే ఇంకా surgery ఈవినింగ్ అనగానే మార్నింగ్ అడ్మిట్ అయ్యాను. మొత్తం అంతా ప్రొసీజర్ అన్ని కంప్లీట్ చేసుకొని అడ్మిట్ అవుతే ఇంకా డే సర్జరీకి వన్ అవర్ ముందు ఉండగానే ఇంకా టెన్షన్ స్టార్ట్ అయింది. ఎలాగుంటుంది, ఏం జరుగుతుంది అస్సలు.
ఇంకా దేవుడికైతే ప్రే చేస్తూనే ఉన్నాము, దేవుడా అసలు మేజర్ అయితే కాకూడదు, ఏదో మైనర్ క్లియర్ అయిపోవాలి అనేసి అనుకున్నాము.
లిగ్మెంట్ ఆ చిన్నది ఆ మొక్క అనుకొని
మాకు కూడా తెలీదు, మాక్సిమం మేము కూడా ఇదే ఫస్ట్ టైం ఏసీఎల్ టేర్ అనేది మాకు కూడా తెలీదు. ఇంకా డాక్టర్ చెప్పిన తర్వాత ఇలా ఎలా అనేసి చెప్పిన తర్వాత ఓకే ఏం కాదు అని మాకైతే మాత్రం చెప్పారు. చెప్పిన తర్వాత ఇంకేదైతే అదే అవుతుందని చెప్పి ఇంకా సెకండ్ చాయిస్ తీసుకొని అయితే అడ్మిట్ అయిపోయాము. అడ్మిట్ అయిన తర్వాత ఇంకా ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్ళిన తర్వాత కన్నాని వన్ అవర్లో తీసుకొచ్చేస్తారు ఏం కాదు అని అన్నారు.
వన్ అవర్ అన్నారు.
వన్ అవర్ అన్నారు, వన్ అవర్ కాదు టూ ఎగ్జాక్ట్ టూ థర్టీకి తీసుకొని వెళ్ళారు, సెవెన్ థర్టీకి తీసుకొని వచ్చారు. ఇంకా ఫైవ్ అవర్స్ అలా ఇంకా అక్కడే స్టిల్ అలా ఉండిపోయాను అనమాట. నేను మా మామయ్య టెన్షన్ అయ్యి, ఆయన కొంచెం హార్ట్ పేషెంట్, ఏం చేయాలో తెలీదు. కన్నా ఎప్పుడు నా పక్కన ఉంటాడు, నా స్ట్రాంగ్, ఇంకా తను నా పక్కన ఉంటేనే కొంచెం స్ట్రాంగెస్ట్గా ఉంటాను. కానీ అలాంటిది తను నా పక్కన లేకపోయేసరికి ఏం జరిగిందో అసలు ఎవరితో చెప్పాలో తెలీదు నా ఫీలింగ్. అలా ఏడుస్తూనే ఇంకా అలా ఆపరేషన్ థియేటర్ ముందు అయితే ఉండిపోయాను.
డాడీ కూడా డాడీకి కూడా హార్ట్ surgery అయింది.
టెన్షన్ వచ్చింది. First of all one hour అన్నారు, ఇంకా అసలు అయితే డాక్టర్స్ అయితే అక్కడక్కడ తిరుగుతున్నారు కానీ మాతో అయితే ఏం చెప్పట్లేదు, ఏం మాట్లాడాలో కూడా తెలియలేదు ఆ టైంలో. ఇంకా అలాగా ఫైవ్ ఇంకా అలా ఉండిపోయాను. సెవెన్ థర్టీ అయ్యే వరకు టెన్షన్తోనే ఉన్నాము. ఈ ఫైనల్లీ తను తీసుకొని వచ్చేసరికి షివర్ అయిపోతున్నారు ఫుల్గా. ఇంకా
అంటే ఇంకా surgery నా surgery అనేది ఇంకా అంటే surgery లోపల తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఒక
అనస్థీషియా ఇచ్చేసిన తర్వాత
ఇస్తారన్నారు, ఇచ్చినప్పుడు ఇలా ఒంగో అన్నారు, ఎన్ని పోస్ట్ చేస్తారంట. ఇదే ఫస్ట్ టైం నాకు మాత్రం చేసినప్పుడు మాత్రం పెయిన్ మాత్రం ఇంకా చుక్కలు కనబడ్డాయి అంటారు. కానీ లేడీస్కి I mean pregnant టైంలో చేస్తారు, వాళ్ళు ఎలా భరిస్తున్నారు ఏమో తెలియదు, కానీ వాళ్ళకి మనం దండం పెట్టాలి.
ఎంత పెయిన్ ఉంటుందంటే వెన్నుపోటు చేయగానే మాటలు చెప్పలేము ఆ పెయిన్ అనేది. ఇంకా ఇచ్చిన తర్వాత ఇంజెక్షన్ చేసిన తర్వాత ఇంకా టోటల్ బాడీ అంతా ఇంకా ఇంకా మన ఆధీనంలో ఉండదు.
తిమ్మిరెక్కేసి
ఇక్కడ వరకే మనకి స్పృహ ఉంటుంది, అసలు ఏం జరుగుతుంది ఇంతవరకే ఈ ఈ పార్ట్ నుంచి ఇంక ఇదంతా ఏం తెలియదు అసలు ఏం జరిగిందన్న. వాళ్ళు కట్ చేసినా కోసినా ఏం తెలియదు, కానీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నావు అన్నీ ఏం జరుగుతుందో అంతా తెలుస్తుంది.
పెయిన్ తెలీదు కానీ స్పర్శ అనేది ఉంటుంది.
Surgery అయితే ఫైవ్ అవర్స్ surgery అయింది. Surgery అయిన తర్వాత బయటకు వచ్చాం. బయటకు వస్తే ఇంకా నాకు ఫుల్గా చలి. Surgery అయినా surgery అయినా ఒక ఫైవ్ అవర్స్ ఫైవ్ అవర్స్ వరకు నాకు ఏమనిపించింది, ఎందుకంటే బాడీ మీద తిమ్మిరి ఉంది బట్టిగా ఇంజక్షన్ ఇచ్చారు కాబట్టి నాకు ఏం పెయిన్ అనిపించలేదు. Surgery అయిన తర్వాత సిటీఐసీలో ఒక ఫైవ్ అవర్స్ ఉంచారు. మళ్ళీని ఆపరేషన్ ఫైవ్ అవర్స్, సిటీఐసీలో ఫైవ్ అవర్స్ ఉంచారు. ఫైవ్ అవర్స్ ఉంచి ఆ తర్వాత రూమ్ షిఫ్ట్ చేశారు నాకు. రూమ్ షిఫ్ట్ చేసిన తర్వాత ఒక తర్వాత వాటర్ ఏమైనా లిక్విడ్ ఇమ్మన్నారు, టీయా కాఫీ are ఏదో ఇమ్మన్నారు పే నాకు. అయితే
మార్నింగ్ నుంచి యాక్చువల్గా మార్నింగ్ నుంచి surgery చేస్తారని చెప్పి మార్నింగ్ నుంచి అయితే తనకి ఏ ఫుడ్ కానీ లిక్విడ్ ఎలాంటిది కానీ ఇవ్వలేదన్నమాట.
ఏటి
ఎందుకనంటే surgery చేసే టైంలో వామిటింగ్ అలా సెన్సేషన్ అలా ఏమన్నా అవుతుందేమో అని చెప్పి ఇవ్వలేదు, తనకి మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి తనైతే ఆ డే అంతా అసలు ఆకలితోనే ఉన్నారు. కానీ ఇంకా తప్పలేదు, తనకి చాలా ఓపిక ఫస్ట్ ఆఫ్ ఆల్, దాని వలన తనైతే అలా కంట్రోల్ చేసుకుంటూనే ఉన్నారు. ఇంకా ఆఫ్టర్ టెన్ ఓ క్లాక్కి ఏదైనా లిక్విడ్ కొంచెం సిప్ అలా ఇవ్వమని చెప్పేసి అన్నారు.
లిక్విడ్ ఇవ్వండి
వాటర్ కొంచెం తీసుకున్నారు. ఇంకా ఫుడ్ అయితే ఇంక అంతే ఆ రోజుకి, ఇంకేం తీసుకోలేదు ఫుడ్ కూడా.
ఇచ్చిన తర్వాత ఇంకా బాగానే ఉంటుంది అనుకున్నాం. ఇంకా అయితే ఆ రోజు surgery అయిన నైట్ అంతా
పెయిన్ చాలా పెయిన్ పెయిన్ అయితే ఇంకా
చుక్కలు. ఇంకేంటంటే కాలు surgery అయిన వెంటనే కాలు అంతా స్వెల్లింగ్ వచ్చింది.
స్వెల్లింగ్ వచ్చింది ఫుల్గా,
స్వెల్లింగ్ వచ్చేసి ఈ బ్యాండ్ అనేది కాలుకే ఇస్తారు.
మొత్తం తిమ్మిరి మొత్తం వదిలేసింది.
పెయిన్
వదిలేసిన తర్వాత ఇంకా పెయిన్ స్టార్ట్ అయిందండి, నరకం చూసాం నేను.
నా పెయిన్ ఎన్ని పెయిన్ ఎన్ని పెయిన్ కిల్లర్స్ ఇచ్చినా కంట్రోల్ అయ్యేది కాదు. ఎందుకంటే కాలు అనేది పైకి లేపు లేపలేకపోయేవాడిని. అండ్ ఇది కూడా
అండ్ నెక్స్ట్ ఇంకోటి ఇంకొకటి ఏంటంటే అలాగే బ్యాక్కి ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల కన్ కన్నా అయితే ఇంకా అసలు పెయిన్ ఒకటి స్టార్ట్ అయిపోతుందని అదొక పెయిన్, పడుకోలేకపోతున్నాను అని అదొక పెయిన్, నెక్స్ట్ కాలు కోసం ఒకటి.
పడుకో సరి పడుకో
తను యాక్చువల్గా పడుకునే ఉండాలి అని చెప్పి డాక్టర్ చెప్పారు, హెడేక్ వచ్చేస్తుంది లెగిస్తే అని చెప్పారు.
యూరిన్ బ్యాగ్ కూడా పెడతారు
కన్నా ఏదైతే చేయకూడదని చెప్పారో తను అదే చేశాడు.
అదే
లేచి కూర్చోపోవడం అది చేయడం వల్ల హెడేక్ అనేది స్టార్ట్ అయిపోయింది.
ఇప్పుడు కూడా
ఇంకా ఇప్పటికీ స్టిల్ తను అలాగా పడుకొనే ఉంటు ఉంటున్నాడు. ఈ వీడియో చేయడానికి కూడా ఎప్పటి నుంచో చేద్దామని అనుకుంటున్నాము, కానీ చేయడానికి అయితే అవ్వలేదు.
ఇప్పుడు కూడా ఏంటంటే ఇప్పుడు కూడా హెడేక్ వస్తుంది, కానీ మీకు చెప్పాలా ఏం జరిగిందో, వీడియోలు చెయ్యట్లేదు. ఇప్పటికి ఫైవ్ డేస్ అవుతుంది.
యాక్చువల్ మాకు హండ్రెడ్ కే కూడా అయ్యింది హాస్పిటల్లో ఉన్న టైంలోనే. అది కూడా సెలబ్రేట్ చేద్దాం అన్నాము అనుకున్నాము, కానీ ఏది కానీ అవ్వలేదు. మా సిచ్యువేషన్ అయితే అస్సలు బాగాలేదు ప్రెసెంట్.
సిచ్యువేషన్ బాగాలేదు.
అసలు ఎలా ఉన్నాం కూడా తెలియట్లేదు. తను ఒకటి మేము ఒకటి అనుకుంటే మాకు ఒకటి జరుగుతుంది.
దైవం ఒకటి తెలుస్తుంది అంటారు కదా, అలాగే లైఫ్లో జరుగుతుంది. ఎంత
కానీ ఎలాంటి సిచ్యువేషన్లో అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము స్ట్రాంగ్గా ఉండాలి. అదే స్ట్రాంగ్గా ఉండి కొంచెం అలా మీ
అది కూడా ఉన్నందుకు కూడా మీరు ఇచ్చిన సపోర్టే అంత
సపోర్ట్తోనే యాక్చువల్గా హండ్రెడ్ కే అయిందన్న కొంచెం అంటే ఆ హ్యాపీనెస్ తోని ఇది కూడా కొంచెం మర్చిపోయేలాగా ఉందన్నమాట.
హ్యాపీగా ఈ పెయిన్ కూడా తగ్ మర్చిపోలేము.
తట్టుకున్నాను, చాలా హ్యాపీగా ఉంది హండ్రెడ్ కే కంప్లీట్ అయినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చాలా చాలా thanks.
అయితే ఇలా జరిగిందండి. ఇంకా ఫైవ్ డేస్ నుంచి అన్ని వీడియోలు కూడా పోస్ట్ చేయడానికి అవ్వట్లేదు. డాక్టర్స్ అన్నారు త్రీ మంత్స్ బెడ్ రెస్ట్ ఉండాలన్నారు. ఇంత బేగా క్యూర్ అవ్వదు, ఎందుకంటే మెయిన్ కదా మినిమం చెప్పారు, ఇంకా మ్యాక్సిమం అనేది ఎంత టైం పడుతుందో తెలియదు.
మినిమం త్రీ మంత్స్ అని చెప్పారు, తెలీదు మాకు కూడా.
ఈ స్టిచెస్ surgery అనేది కూడా లోపల లిగ్మెంట్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. లిగ్మెంట్ మొత్తం డ్యామేజ్ అయింది. లిగ్మెంట్ టేర్ చేశారు, రిమూవ్ చేస్తారు మొత్తం అంతా. రిమూవ్ చేసి కొత్త లిగ్మెంట్ వేసి బోత్ సైడ్ రెండు పక్కల అంతే bone స్క్రూలు వేసారు.
bone to bone hole పెట్టి స్క్రూస్ వేసారనమాట.
ఆ స్క్రూలు ఆ స్క్రూలు కూడా ఇంకా అనుకుంటారు స్క్రూలు మళ్ళీ surgery చేసి తీయాలేమో అని. అలా ఏం లేదండి, మళ్ళీ కో కోసేంత ఓపిక కోయించుకున్నంత ఓపిక కూడా లేదు నాకు. స్క్రూస్ కూడా లోపల స్కిన్తో కలిసిపోద్ది అంట.
అలా కలిసిపోతాయని చెప్పేసి అన్నారు.
ఇంకా ఈ పెయిన్ కూడా ఇంకా చూడాలి ఎంత ఇంకెన్ని రోజులు పడుతుంది తగ్గినందుకు. మేము ఎలా సిచ్యువేషన్ ఉన్నా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం మాత్రం మానం, ఎందుకంటే మీరే మాకున్న ఓపిక కూడాను. ఈ ఇలా ఉన్నారు ఇంకా వీడియోస్ చేయలేము అనుకుంటారు అని చాలా మంది అనుకుంటున్నారు, కానీ అలా ఉండదు. ఈ కంటెంట్ నా I mean నా హ్యాండ్
యాక్చువల్గా చాలా వరకు హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది అందరూ వీడియోస్ కోసమే అనేసి అనుకుంటున్నారు అనుకుంటున్నారు అదైతే నిజంగా జరిగిందండి.
స్లాబ్ వేసుకున్నాను అనుకున్నారు, కట్టు కట్టుకున్నాను వీడియోల కోసం అనుకున్నారు.
అదైతే మాత్రం వీడియోస్ వీడియోస్ కోసం
ఎందుకంటే మా డాడీ ఫేస్, మా డాడీనే అంటున్నారు అంటే ఇది మీ అబ్బాయి వీడియోస్ కోసమా కట్టు కట్టుకున్నారా, వీడియోస్ అయిపోయినా రిమూవ్ చేస్తారా.
ఇలా చేస్తున్నారని. హెల్త్ ఇష్యూ అయినంతగా మరీ ఇలా చెయ్యం కదండి. ఒక వీడియో అంటే అలా చేస్తామేమో కానీ రిలేటెడ్ గా అన్ని వీడియోస్ లో అయితే అలా చెయ్యం కదా.
నా నా ఓపిక అంటే నా ఆలోచన, నేను ఎలాగున్నా ఏ సిచ్యువేషన్ ఉన్నా మిమ్మల్ని మాత్రం ఎంటర్ చేయడమేనే అనుకుంటాను.
మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలని మేము అనుకుంటున్నాము.
అప్పుడు కూడా చేయబోలేకున్నా, ఎందుకంటే నాకంటూ నా ఫ్యామిలీ ఎదురు చూస్తుంటా, నా యూట్యూబ్ ఫ్యామిలీ అనేది వాళ్ళ గురించి నా వీడియోస్ కోసం మీరు మీరు అంతలా వెయిట్ చేస్తారో మీ గురించి కూడా నేను అంతే వెయిట్ చేస్తాను.
దానికి
ఎందుకంటే మీకంటూ మంచి అవుట్పుట్ ఇవ్వాలి నేను.
నా నుంచి మంచి అవుట్పుట్ ఇవ్వాలని మీకు ఎప్పుడూ వెయిట్ చేస్తూ ఉంటాను. నేను ఏ సిచ్యువేషన్ ఉన్నా, నాకు బాగాలేకున్నా, తనకు బాగాలేకున్నా, బాబుకు బాగాలేకున్నా ఆ సెకండరీ పెట్టేసుకుంటాను. ఎందుకంటే మిమ్మల్ని ముందు ఎంటర్టైన్ చేయాలి మీకు. నాకైతే ఇది surgery విషయం ఇలా అయింది.